నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. 2019 నుండి 24 వరకు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా జిల్లాల్లో మంత్రులుగా ఉన్నవాళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత పత్తా లేరు. గత 5 ఏళ్ళు వైఎస్ఆర్సీపీలో తొలి దశలో కొంతమంది మంత్రులు, మరి కొంతమంది సెకండ్ ఫేజ్లో మంత్రులుగా పనిచేసి వైసీపీ హయాంలో హడావుడి చేసిన వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు ఎక్కడున్నారు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ వర్గాల్లో గత 18 నెలలుగా ఆ పార్టీ నేతల్లో వణుకు పుట్టిస్తుంది రెడ్ బుక్ రాజ్యాంగం. మరి దీంతో చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా ఎక్కడ కూడా కనిపించలేని పరిస్థితి. చిత్తూరు నుండి ఇటు శ్రీకాకుళం వరకు చూస్తే చిత్తూరు జిల్లాలో మాజీ deputy CM Narayana Swamy deputy CM చేశాడు, మంత్రి చేశాడు, అప్పుడప్పుడు దర్శనమిస్తుంటాడు. మరి అదేవిధంగా పెద్దిరెడ్డి గారు మాజీ మంత్రి అంటే మరి ఆయన వైఎస్ఆర్సీపీలో కీలకమైన నాయకుడు కాబట్టి యాక్టివ్గా తిరుపతి కేంద్రంగా యాక్టివ్గా ఉన్నారు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు. ప్రకాశం జిల్లాలో మంత్రిగా పనిచేసిన ఇద్దరు మంత్రులు, ఒకరు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఇంకొకరు ఆదిమూలపు సురేష్. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలోకి వెళ్ళారు. మరి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఆదిమూలపు సురేష్ వైఎస్ఆర్సీపీ టైంలో 5 ఏళ్ళు మంత్రిగా పనిచేశారు. మరి 5 ఏళ్ళు రెండో దశ మంత్రులుగా కొంతమంది ఫస్ట్ లిస్టులో ఉన్నవాళ్ళు కంటిన్యూ 2.5 సంవత్సరాలు ఉండడానికి కూడా ఆదిమూలపు సురేష్ బెంగళూరు కేంద్రంగా రాజకీయం చేసి కొంతమందిని కొనసాగించేలా కూడా పెద్ద ఎత్తున లాబింగ్ ప్యాకేజీ సిస్టాన్ని అమలు చేసినాడు కూడా ఆదిమూలపు సురేష్ పైన అప్పుడే కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మరి ఆయన ఏమైపోయాడు, ఎక్కడ కనిపించడం లేదు. ఇటీవల పార్టీ మారతారని చెప్పి రకరకాల పుకార్లు షికార్లు చేసే ఆదిమూలపు సురేష్. మరి గుంటూరు జిల్లాకు వస్తే మరి యాక్టివ్గా ఉంటారు అంబటి రాంబాబు గారు. ఆయన ఒక మంత్రి, వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత లాయల్ పర్సన్ కాబట్టి ఆయన ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉంటాడు. ఇప్పుడు ఆ గుంటూరు జిల్లాలో చాలా యాక్టివ్గా ఉన్నాడు అంబటి రాంబాబు గారు ఒక్కరు మాత్రమే. మిగిలిన వాళ్ళు ఏమైపోయారు? మరి అప్పుడు మంత్రులుగా పనిచేసిన నాయకులు, మరి విడదల రజనీ గారు మంత్రి చేశారు. ఆవిడ కూడా అప్పుడప్పుడు మీటింగ్లోనో ప్రెస్ మీట్లు పెట్టో ఏదో ఒకటి పెట్టి కాస్త పార్టీలో ఉన్నానని చెప్పి మరి గుంటూరు జిల్లాలో విడదల రజనీ గారు కూడా కనిపిస్తూ ఉంటారు. కృష్ణా జిల్లా పేర్ని నాని గారు అంటే మరి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. మరి పేర్ని నాని గారు ప్రతిరోజు కూడా పార్టీ కార్యక్రమాలు కానీ పార్టీ ఎజెండా కానీ ఏది ఇచ్చినా మరి అన్నింటిలో కొంచెం ముందు వరుసలో ఉండి పనిచేస్తున్నారు. మరి అప్పుడు పనిచేసిన కొడాలి నాని గారు మాజీ మంత్రి. మరి గతంలో వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు టీడీపీ ప్రభుత్వం పైన అవాకులు చవాకులు స్ట్రైట్ అవే చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులపైన విమర్శలు చేసిన కొడాలి నాని గారు బైపాస్ సర్జరీ చేయించుకుని ప్రస్తుతం విశ్రాంతిలో ఉన్నారు. రాజకీయ వ్యాఖ్యలు కనుమరుగయ్యాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నోరు మెదపలేని పరిస్థితి. ఆయన మంత్రిగా మరి అప్పుడు పనిచేశారు కాబట్టి మరి ఆ టైంలో ప్రస్తుతం ఉన్న రాజకీయాల నేపథ్యంలో సైలెంట్ అయ్యారు. మరి వెస్ట్ గోదావరికి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి కీలకమైన నాయకులు మంత్రులుగా పనిచేశారు. ఆళ్ళ నాని గారు డిప్యూటీ సీఎం, మరి ఆయనేమో ప్రస్తుతం టీడీపీలో కొనసాగుతున్నారు, టీడీపీ తీర్థం పుచ్చుకుని ఉన్నారు, టీడీపీలో కూడా సైలెంట్గా ఉన్నారు. అదేవిధంగా చెరుకువాడ రంగనాథరాజు గారు ఆచంట, మరి ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కానీ మౌనంగా ఉన్నారు. ఎక్కడ పార్టీ కార్యక్రమాలు పెద్ద యాక్టివ్గా ఉన్నట్టు కూడా లేరు. గతంలో పార్టీ మారతారని చెప్పి రకరకాల పుకార్లు వచ్చాయి, కానీ వైఎస్ఆర్సీపీలోనే కొనసాగాలని చెప్పి నిర్ణయించుకుని చెరుకువాడ రంగనాథరాజు గారు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, సైలెంట్గా ఉంటున్నారు. అదేవిధంగా కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు, ఆయన వైఎస్ఆర్ కుటుంబానికి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, లాయల్ పర్సను. మరి ఆయన యాక్టివ్గా ఉన్నారు, రాష్ట్ర స్థాయిలో వైఎస్ఆర్సీపీలో కీలక నాయకుడిగా ఉన్నాడు, ఉమ్మడి ప్రకాశం జిల్లాకి కోఆర్డినేటర్గా ఉన్నారు, తణుకు నియోజకవర్గానికి మాజీ ఎమ్మెల్యేగా ఇన్ఛార్జిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పార్టీ కార్యక్రమాలు కానీ నియోజకవర్గంలో కార్యక్రమాలు కానీ వాటిలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు కారుమూరి వెంకటనాగేశ్వరరావు గారు. మరి అదేవిధంగా హోమ్ మినిస్టర్గా పనిచేశారు తానేటి వనిత గారు. ఆమె కూడా ఒక విధంగా చెప్పాలంటే సైలెంట్గానే ఉన్నారని చెప్పాలి. మంత్రిగా ఉన్నప్పుడు ఉమెన్ వెల్ఫేర్ మినిస్టర్గా చేశారు. వైఎస్ఆర్సీపీలో 5 ఏళ్లు కొనసాగిన మహిళా నాయకురాలు తానేటి వనిత గారు. మరి ఆమె హోమ్ మినిస్టర్గా చేశారు ప్రభుత్వం దిగిపోయే వరకు. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీలో మరి గోపాలపురం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. 24 ఎన్నికల్లో ఓడిపోయారు, కానీ ఎక్కడ కూడా యాక్టివ్గా లేరు. పార్టీ కార్యక్రమం లేదో తూతూ మంత్రంగా ఏదన్నా పిలిపించినప్పుడు పార్టిసిపేట్ చేసామా లేదా, వెళ్ళామా వెళ్ళలేదా అని అంతవరకు తప్ప యాక్టివ్నెస్ ఎక్కడా కూడా తానేటి వనిత గారు కార్యక్రమాలు లేరు. అలా ఉన్నారా లేరా అనేది కూడా ప్రజల్లో కేడర్లో సందేహం ఉంది. గోపాలపురం నియోజకవర్గం అంటే రాజకీయాలకి వర్గాలకి కేంద్రంగా ఉంటుంది ఆ నియోజకవర్గం. మరి వనిత గారు ఎక్కడన్నా కూడా వర్గాలు పోషిస్తారు, రెండు వర్గాలుగా ఏర్పాటు చేస్తారు, వర్గ రాజకీయం ఎక్కువ చేస్తారని చెప్పి ఆమె మీద ఒక అపవాదు కూడా ఉంది.
మరి ఇప్పుడు గోపాలపురం నియోజకవర్గంలో చాలామంది కూడా ఒక వర్గం అంటే మొన్నటి వరకు 19 నుంచి 24 వరకు ఎమ్మెల్యేగా ఉన్న తలారి వెంకటరావు గారి వర్గం తీవ్రంగా విభేదిస్తున్నారు తానేటి వనిత గారిని. మరి ఆమె కూడా పార్టీ కార్యక్రమంలో కొంత స్తబ్దత వాతావరణం, కలుపుకుపోయే తనంలో ఎక్కడ కూడా మరి ఆవిడ ముందు వరుసలో లేరు అని గోపాలపురం నియోజకవర్గం అంతా విమర్శలు వినిపిస్తున్నాయి. మరి అదేవిధంగా మరి సీనియర్లుగా మంత్రులుగా ఉన్నవాళ్ళు మరి కొట్టు సత్యనారాయణ గారు డిప్యూటీ సీఎం చేశారు ఆయన. మరి ఆయన కూడా పార్టీ పరంగా యాక్టివ్గా ఉన్నారు. తాడేపల్లిగూడెం కేంద్రంగా మరి అప్పుడప్పుడు ఏ కార్యక్రమం జరిగినా లేదంటే అధికార పార్టీ పైన ముఖ్యంగా జనసేన పైన చాలా సీరియస్ వ్యాఖ్యలు చేస్తుంటారు. పార్టీలో యాక్టివ్గా ఉన్నారు కొట్టు సత్యనారాయణ గారు. మరి అట్లాగే చాలామంది ఈస్ట్ గోదావరికి వెళ్తే చెల్లిపోయిన గోపాలకృష్ణ గారు, మరి ఆయన కూడా యాక్టివ్గానే ఉన్నారు. పార్టీ కార్యక్రమాల్లో బిజీగా ఉంటూనే బీసీ నాయకుడిగా యాక్టివ్గా ఉన్నారు. అట్లా విశాఖపట్నం వెళ్తే మరి అవంతి శ్రీనివాస్ గారు అటు ఇటు కాకుండా ఉన్నారు. మరి గతంలో టీడీపీకి జనసేనకి ట్రై చేశారు, కానీ వర్కౌట్ అవ్వలేదు. మళ్ళీ వైఎస్ఆర్సీపీ వైపు చూస్తున్నారని చెప్పి అనేది విశాఖపట్నం జిల్లాలో నడుస్తున్న సబ్జెక్టు. విజయనగరం అనగానే బొత్స సత్యనారాయణ గారు, మరి ఆయన యాక్టివ్, వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గోదావరి జిల్లాలకి కోఆర్డినేటర్గా ఉన్నారు. పార్టీలో చాలా కీలకమైన సీనియర్ నాయకుడిగా పార్టీ కోసం పనిచేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసరికి ధర్మాన ప్రసాదరావు గారు, ధర్మాన కృష్ణదాస్ గారు ఇద్దరు మంత్రులుగా చేశారు. మరి అన్నదమ్ములు ఇద్దరు మంత్రులుగా చేశారు కాబట్టి ఆ జిల్లాలో మరి ధర్మాన ప్రసాదరావు గారు కాస్త సైలెంట్గా ఉన్నా కృష్ణదాస్ గారు మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నారు. అదేవిధంగా డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు, ఆయన యాక్టివ్ పర్సను, పార్టీ కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొన్నారు. చాలా బిజీగానే పార్టీలో ఎక్కడ ఏ కార్యక్రమం అటెండ్ అవుతున్నారు. పార్టీ వాణిని వినిపిస్తున్నాడు డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు. మరి ఓవరాల్గా చూస్తే గత 5 ఏళ్లలో మంత్రులుగా పనిచేసిన నాయకుల్లో కొద్దిమంది మాత్రమే యాక్టివ్గా ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయారు. కారణాలు అంటే ఎలక్షన్ ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు నుండే రోడ్ల మీద తిరగాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వం ఉంది కదా, ప్రభుత్వం పరిపాలించనివ్వండి, పరిపాలించిన తర్వాత ప్రజలు ఆ ప్రభుత్వం పైన అభిప్రాయాలు అలాంటివి చూసి అప్పుడు ఎన్నికల టైం వచ్చినప్పుడు మనం బయట రావచ్చు. ఇప్పుడు నుంచే అధికార పార్టీ పైన విమర్శలు చేయడం వల్ల ఉపయోగం లేదు కదా, వాళ్ళకి కూడా టైం ఇవ్వాలి కదా అనేది కూడా వైఎస్ఆర్సీపీలో కొంతమంది మాజీ మంత్రులు కూడా వ్యాఖ్యానిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఒక వెలుగు వెలిగిన వైఎస్ఆర్సీపీలో ఉన్న మాజీ మంత్రులందరూ చాలా వరకు కనుమరుగై సైలెంట్గా ఉన్నారు. ఒక్కళ్ళిద్దరు వేళ్లల్లో లెక్కపెట్టే వాళ్ళు మాత్రమే యాక్టివ్గా ఉన్నారు. మరి భవిష్యత్తులో వాళ్ళే ఇన్ఛార్జీలుగా కొనసాగి మళ్ళీ వాళ్ళే అభ్యర్థులు అవుతారా లేదనేది కూడా పార్టీ అధిష్టానం మరి ఏ నిర్ణయం చేస్తుందో చూడాలి.
ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి కొత్త రకం పాలసీ, రాజకీయ పాలసీ అమలు చేస్తారని కూడా ప్రచారం ఉంది. మరి యువతకే ఎక్కువగా టికెట్లు ఇస్తారు వైఎస్ఆర్సీపీలో 2029 అని చెప్పి టాక్ నడుస్తుంది. మరి అలాంటప్పుడు ఇప్పుడున్న సీనియర్లు కానీ, ఇప్పుడున్న మాజీ మంత్రులకు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ టికెట్లు వచ్చే అవకాశం ఉందా? ఆ నాయకుడు గట్టివాడయ్యి ఖచ్చితంగా గెలిచి తీరే నాయకుడు అనుకుంటే టికెట్లు వస్తుంది తప్ప ఏదో మొక్కుబడికి ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి అలా సీట్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్ దాదాపుగా ఉండకపోవచ్చు. ఈసారి వైఎస్ఆర్సీపీ జాబితాలోనే ఒక ప్రచారం జరుగుతుంది. మరి 2029 టార్గెట్గా వైఎస్ఆర్సీపీ అడుగులు వేస్తున్న నేపథ్యంలో మరి మాజీలకి ఎంతమంది టికెట్లు వస్తాయి, మరి ఎంతమంది ఇదే మౌనం కొనసాగిస్తారు? మరి పార్టీ ఆదేశాలు ఇచ్చినప్పుడు మాత్రమే కదులుతున్నారు, మిగిలిన టైంలో మౌనంగా ఉన్నారు. మరి అడ్రస్ లేని పరిస్థితి కూడా ఏర్పడింది. గోదావరి జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా చిత్తూరు టు శ్రీకాకుళం జిల్లా వరకు మాజీ మంత్రులు అప్పుడు మంత్రులు అనుభవించారు, ఇప్పుడేమో మౌనంగా ఉన్నారు. కేడర్ కూడా మరి వీళ్ళపైన చాలా వ్యతిరేకంగా ఉన్నారని కూడా సమాచారం వస్తుంది. మరి మాజీ మంత్రులు ఇప్పటికైనా పార్టీ కార్యక్రమంలో పాల్గొంటారా లేదా ఇంకా వేచి చూచే ధోరణిలో ఉంటారా, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.